బోలో సద్గురు మహారాజ్ కీ జై. చిన్నమ్మి సమేత బోధానంద సనపల గణపతి స్వామి స్వాగురు పరమగురు పరమేష్టి గురు సద్గురు జగద్గురు నిగురు పరబ్రహ్మ శ్రీమద్గురుదేవునకు ధ్యాయామి ధ్యానం సమర్పయామి. సుభక్వనేకాని రంభ మజంబూష ఖర్జూర నారంగ ద్రాక్షాది త్వమేతాని సంగృహ్యతాం స్వప్రకాశ ఫలాని ప్రదేయాని సర్వాణి త్వజ. మరుపెరుకుల నెరిగేటి ఈ ఎరుకే పరిపూర్ణ మనుసు ఎరిగే వారిన్ పరువే ముంచగదీసెటి నురతర పరిపూర్ణ భోగసి నూడాదీశరుకన్ కదలిక జూర ఫలముగాగన్. ఎరీతి ఉపమాన దృష్టాంతరములచే ఎరుకను పెకలించి నరమారలేక మరి మరి పలహారములను ముందును భుజించమన్ నారికేల సూత బదరి బల్లాతక పరములను మూడాది చెరుకన్ కదలిక జోర్ ఫలముగాగన్. మతములేమి మీకు లేవుగా మది నిల్గడగు సతతము ఒక రీతి నుండిరిగా గతియు వెతలు ఏమి లేవుగా స్మృతి నిందలన్నీ రతనములనే దలచుచుందురుగా రాత్రి పగలొక్క రీతిగా ప్రతిలేకయుందురు నేతి నేతీతరహితముగా అతి అద్భుతముగా స్మృతి స్మృతులకు అందబోరు పతిత పావనులై ఉన్నారు. సూత బలములు నారగించుడు ప్రీతితో సమర్పించుకుని పరమ సుకృతమమిత సోదినము జన్మ తరింప శ్రీ నిజ గురు వర పూజ వేదానం. శ్రీమద్గురుదేవునకు పలుపహార నైవేద్యం సమర్పయామి. తాంబూలం గృహ్యతాం పూగి ఫలకర్పూర సంయుతాం నాగవల్లి దళాద్యంతం గురుతుభ్యం మయార్పితం. సకలేంద్రియ సంఘటమై నికరంబై వెలయుచున్న ఈ తనువులైదు మీ కాకులుగా నిచ్చితి శ్రీకాకులన్నిటి గూర్చి శక్యలు గాగన్ ప్రకృతి గుల్ల సున్నాముగాగన్. ఆకార ఊకార మకార ఓంకార ఈ కారణములాచే సుగంధ ద్రవ్యము మీకు విడయముగా చేసి దుల్చెదనేక గుణ సమ్మేళనము రాకపోకలు లేని మార్గము చేసుకోమని చెప్పుమయ్యా చెక్కలు గాగన్ ప్రకృతి గుల్ల సున్నాముగాగన్. సంకల్పరహితువు నీవుగా వయ్యా, నీ సంకల్పమందున పంకములు ఎగలించి బ్రోవయ్యా. ఇంక నీ కరుణేల రాదయ్యా, మీ అంకమును మా జననితోనే చెప్పుదుమయ్యా. సంకులము తాంబూలము ఇచ్చి తీసుకునుమయ్యా శంకేలనయ్యా. శంకరాచార్యులు వలె త్రిశంక స్వర్గము సూపవై, శంకరాచార్యులు వలె త్రిశంక స్వర్గము సూపకై కింకరత్వము విడిసి మీ పద పంకజములకు పూజ చేసిన పరమ సుకృతము సుదినము జన్మ తరియుంప శ్రీ నిజ గురుయుగ పూజ విధానం. శ్రీమద్గురుదేవునకు తాంబూలం సమర్పయామి. సువర్ణోదరగర్భస్థం స్వర్ణబీజం మయార్పితం అనంతం పుణ్యతం స్వామిన్ తే గృహణత్వమచ్యుతాం. ఉన్న పరిపూర్ణమందున ఎన్నడు ఈ లేని ఎరుక ఏర్పడి సాక్షిన్ తిన్నగా దక్షిణముంచితి మన్ననతో పుచ్చుకొని మహనీయ దీనిన్ తను వెరుకలు రెండొకటి చేస్తిన్. అన్నదీన్యందు వాంఛ ఎన్నాడు లేకుండా నేనన్నదే మీకు దక్షిణగాయి నేమున్నను ఇటుపైనే సున్న నేనిట్లవుదునన్ ప్రసన్న నిన్ను సన్నుతించుటకున్న వాడన కన్న తండ్రి మహనీయ దీనిన్ తను వెరుకలు రెండొకటి చేసి.
సచ్చిదానంద రైతుడవు సచ్చువుల నడుమున తుచ్చు తెచ్చుక విడిచి ఉన్నావు. సాక్షాత్కురుడవు హెచ్చుగను పరిపూర్ణ భావుడవు. ఈ క్షితిలోన నిశ్చయ నిశ్చయ రీతుడవు. అక్షయ బోధగు దీక్షద గురు సాంప్రదాయకుడవు. నా ఇచ్చ ఏమన్నా వచ్చిపోయే ఎరుకను మరి దక్షనే నేనసగకు పుచ్చుకొని శిక్షించు దానిని స్వచ్ఛమగు పరమెరుక పరమ సుకృతమమిత సోదినము జన్మతరియుంప శ్రీ నిజ గురువర పూజ వేదానంద. శ్రీమద్గురుదేవునకు సువర్ణ పుష్పదక్షిణాన్ సమర్పయామి. నీరాజనం మయా దత్తం రాజరాజేశ పూజితం గృహణా జగదుత్పత్తి హేతుభూత అగనాశన. తను కర్పూర జ్యోతిని వినయముతో మీ సన్నిధి వెలిగిస్తే కలన్ అనయము ఎరుక పరములను గనిగనగుండగా చేసే గనులాగు నీకు ఆరతి నేస్తే గును నాలుగో తనువు పనిబోని నా జన్మ మరణములను మాన్పి విని వెనక గని గనక అని అనక ఉండి మనవి చేసుకున్న నా మన వాళ్ళకించే దీనుడాన్ కనుల చూసే కనికరములతో ఉనికి తెలిపే మనరాని గనులాగు నీకు ఆరతి నేస్తే గుణనాలుగో తనువు. నిప్పు కప్పురమేకమైనట్లు గురు శిష్యులము గొప్ప బోధ ప్రకాశమైనట్లు తప్పు ఒప్పులు ఏకమై గొప్ప బోధ ప్రకాశమైనట్లు తప్పు ఒప్పులు ఎరుక అయినట్లు ఈ సొప్పునాను ఒప్పు నిజ గురు నీవే అయినట్లు తప్పుగాడననే గొప్ప నీపు నీవే అయినట్లు ఎప్పటికి చేసవు నెప్పుడును నీ కర్పణము ఇట్లు ఇక తప్పుటెట్లు అప్పుడిటుపై చెప్పుటకు నేనొప్పు నీ రాజనము ఎప్పు తప్పకను ఎలిగిస్తే నొప్పుకు అప్పుడు ఇప్పుడు ఎప్పుడన పరమ సుకృతమమిత సూదినము జన్మతరియుంప శ్రీ నిజ గురువర పూజ వేదానంద.
శ్రీమద్గురుదేవునకు మంగళ నీరాజనం సమర్పయామి. గురువాక్యోపనిషత్తు. కం వాయుర్జ్యోతిరపః పృథ్వీ విశ్వస్వధారణే యత్పరబ్రహ్మ సర్వత్ర విశ్వసాయతనం మహాత్తు సూక్ష్మ సూక్ష్మాంతరం నిత్యం తత్వమేవ త్వమేవ తత్ జాగ్రత్త స్వప్న సుషుప్త్యాది ప్రపంచం యత్ ప్రకాశతే తద్బ్రహ్మాహమిజ్ఞాత సర్వబంధై ప్రముచ్యతే. యో వేదోదౌ స్వరప్రోక్త వేదాంచేత ప్రతిష్ఠత తస్య ప్రకృతిలీనస్య యపరస్వ మహేశ్వర ద్రష్టా దర్శన దృశ్యానాం యరామో ఏత్ర వాలభే దృష్టిత్రైవ కర్తవ్యయ నానాసాగ్రవలోక అంతఃపూర్ణం బహిపూర్ణం పూర్ణకుంభా వివాంబసే అంతఃశూన్యం బహిశూన్యం శూన్యకుంభా వివాంబరి ఈశాన్య సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాది ప్రతి బ్రాహ్మణోది ప్రతి బ్రహ్మ శివం అస్తు సదాశివం. వాక్పూర్ణ సహనాప్యాయం భద్రం కర్ణేభిరేవ చ పంచశాంతి పఠేద్యాదౌ పఠేద్యాఖ్యానంతరం. ఓం శాంతి శాంతి శాంతి. సుఖ్యాతకి పాటల పారిజాత సాంపేయ కంజాస రసాల మల్లికా శ్యామంతికా సంయుతం మంత్రపుష్పం గృహ్ణో విష్ణు శివశంకరాచ్యుత. ద్వాదశి షోడశి మర్మము సీదాగా బోధ చేసి చివరికి స్వప్నం మోదా మోదం విధియని నాదారిద్రంబు చేసిన నా గురుగారియునకు 16ను గునుమాని పెడితిన్. నిదయ జూపి నన్నిదరి చేర్చిన నిదయ జూపి నన్నిదరి చేర్చిన బాధలేని బోధ బ్రతికి నన్నాలు రాదు ఈ ఎరుకేడ చూసిన లేదు లేదని జరుల వలె రాదు రాదు ఈ ఎరుకేడ చూసిన లేదు లేదని శ్రీధరుల గాథలన్నయు వదల చేసిన నాదరించిన బుధవరేణుని గునుమాని పెడితిన్ 16ను గునుమాని రీతిన్ నలుబది మూడక్షరంబులను సుసుప్తి లోపల కలువరించినట్లు తెలుపుగను. పలు విధముగ పలుకులేలకను సులకనైదోచను ఎలను కలిగిన పలుకులన్నీయును చలనముకు మూలము ఫల ఫల ప్రతిఫలము కోరకను. ఈ కలను వెంటనే మూలము లేనట్టి గుర్తుతు వాలయముగా కలిపి శీలపుచ్చుకు దివ్య మంత్ర సువర్ణ పుష్పము శీఘ్రముగా పరమ సుకృతమమిత సుదినము జన్మతరియుంప శ్రీ నిజ గురు వరపూజ విధానం. శ్రీమద్గురుదేవునకు దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. జన్మాంతర కృతన్యాని యాని పాపాని మే ప్రభో నశ్యంతు తే తాని తాని ప్రదక్షిణం పదే పదే. పరిపూర్ణముత్తబయలని ఇరు తెరుగులు నెరిగి ఎరుకే మాయాయనుచున్ విరివిగా బోధించగుని మరి మరి ప్రదక్షిణంబు మరి నమ్మకముతో నమస్కారము చేతు సమ్మతితో. హరిహర బ్రహ్మదీశ్వరయేక్ష కిన్నీర గరుడ గాంధర్వుల కలవిగాని పరం మరయచును నాకెరుక పరిచన చరణములు నా స్మరణయిన్ స్మరణ చేయుచునుందు నిరతము కరుణ చూచుటు మీకు పని మరి నమ్మకముతో నమస్కారము చేతు సమ్మతితో. సారి సారిక శరణ కములములన్ నేత్రములతోనే కోరినద్దు కుందు ఈ కలలు సూర్యజనవసు మరుగులన్నీయును హరికరియ తీరే జరిగెరు సారహీన సంసారమాయన్ పరమెరుకాయన్. నిరతము నిజ గురుని సురసితంబుగజేయుచుందు ఎరుక పరములు నెరిగి ఎరుగక మరి మరి ప్రదక్షిణము పరమ సుకృతమమిత సుదినము జన్మతరియుంప శ్రీ నిజ గురు వరపూజ విధానం. శ్రీమద్గురుదేవునకు ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. యస్య స్మృత్యా సనామోక్తో తపః పూజ క్రియాదిషు నూన్యం సంపూర్ణతాం యాంతి సద్యో వందే తమచ్యుత.
లింగాంగ సంగభంగము మంగళకరమైన బోధ మాయను తీసే సంగాసంగ విరహితవు పొంగవులచే పొగడుగన్న పూజనీయులు రంగాల శ్రీ సన్యాసార్యులు. సమరస నిర్మలానందాయనుచు గురుడు పొంగుచు బిలువంగా భృంగ కీటక పది అంగనంబులు మంగళంబులు నింగి ముట్టినట్లు పాడ సంఘటను శ్రీ దుర్గనందుడు జయ జయ ధ్వనులు జయచుండగా పూజనీయులు రంగాల శ్రీ సన్యాసారులు. అంగలింగ సంగభంగుడౌ సాష్టాంగముగా వంగి వేసరి నమస్కరించెదను. మంగళకరుడౌ పొంగవులు యొనరించ పూజలను నిస్పసం భంగుమించకలేని భావమును అంగనామనులు. అంగలింగ సంగభంగుడవౌ సాష్టాంగముగా వంగి వేసరి నమస్కరించెదను. మంగళకరుడౌ పొంగవులు యొనరించ పూజలను సత్ప్రసంగములు బొంగుమించకలేని భావమును అంగనామనులు పొంగుచు పరిపూర్ణ స్థితిలోను నిస్సంగ పురుషులు రొంగల శ్రీ సన్యాసార్యులు చంగటన నిలుచుండి జయ ధ్వనులు చేయుచు దుర్గనందుడు రంగుగా మంగళము పరమ సుకృతమమిత సూదినము జన్మ తరింప శ్రీ నిజ గురువర పూజ విధానం. శ్రీమద్గురుదేవునకు సర్వోపచార పూజాన్ సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గురు ప్రభో యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు మే. ఈ జనన మరణ సముద్రము సుజాయిగ దాటుటకును సుజనులతోడన్ పూజించుయు గురు పదములు భజించుడి భక్తులతో పరమానందముగన్ నిజమేయని భక్తి కుదురుగగన్. పూజా విధానము విని చదివి వ్రాసిన వాంఛలల్లాయుడు గో నిజము ముమ్మాటి ఈ జగము నందు నిజ గురు పూజ చేసిన పుణ్యము విజయనగర నివాసులౌ శ్రీ సుజన దుర్గానంద గురుగారు పరమానందముగన్ నిజమేయని భక్తి కుదురుగగు. నామరూప క్రియ రైతులు భూమచల పోనులు సామవేదాతీత సారులు సమరస నిర్మల తీతులు శ్రీమత్ నామరూప క్రియ రైతులు భూమచల పూనులు సామవేదాతీత సారులు సమరస నిర్మల తీతులు ఆనంద విముఖులు దీనహాంకృతి రైతులు సర్వజ్ఞులు కామరహిత గురు చరణి పావనీయనుచు ప్రేమతో గురుదీక్ష నీచిన స్వామి సన్యాసార్య సద్గు క్షేమకరుడగు పంచదశి పరమ సుకృతమమిత సుదినము జన్మ తరియుంప శ్రీ నిజ గురు వరపూజ విధానం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గురు ప్రభో అజ్ఞానమూలహరణం జన్మకర్మ నివారణం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యార్థం గురుపాదోదకం పిబేత్. గురుపాదోదకం పానం గురుపాదోదకం తీర్థం పీత్వా త్రిపుటనాశనం సర్వద్వంద్వ వినాశంచ విద్యతే న పునర్భవం. గచ్చద్య పునరాగచ్చ మామకాభీష్టసిద్ధయే గురోర్యా కృపయా వీక్ష పూజా స్వీకురుమాత్కురం. భాగవత కృష్ణ భూచర రచితమిదం దేశికస్య పూజార్థం పూజా విధానం సమతులం రక్తస్తోత్రద్వయోక్ష మోక్షకరం. జై భోలో సద్గురు మహారాజ్ కీ జై. మంగళం శ్రీ గురుదేవాయ మహానీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. మంగళం శ్రీ గురుదేవాయ మహానీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ దుర్గానందరూపాయ మంగళం. మంగళం శ్రీ గురుదేవాయ మహానీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ బోధానంద సనపల గణపతి స్వరూపాయ మంగళం. జై బోలో సద్గురు మహారాజ్ కీ జై.